ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
Baba Vanga పేరు వినపడగానే ప్రపంచ జనాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆమె చెప్పిన జోస్యాలు తలుచుకుంటే వెన్నులో వణుకు పుడుతోంది. ఎప్పుడో 1996లో బాబా వంగ చనిపోయింది. ఆమె బతికున్నప్పుడు చెప్పినవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. జనాల్ని కలవరపెడుతున్న విషయం ఏంటంటే 2025 ఆగస్టులో డబుల్ ఫైర్ జరుగుతుందని ఆమె చెప్పింది. అయితే ఆమె చెప్పిన డబుల్ ఫైర్ వెనుక అంతరార్థం ఏంటో ఎవరికీ తెలియదు. కానీ డబుల్ ఫైర్ అంటే రెండు విధాలుగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటాయని ప్రజలు భావిస్తున్నారు. ఒకటి భూమి మీద నుంచి, రెండోది ఆకాశంలో నుంచి. భూమి మీద అంటే అడవులు తగలబడతాయి, ఆకాశంలో ఉంటే అగ్ని పర్వతం బద్దలవుతుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఆకాశంలోంచి ఓ ఉల్క భూమిపై పడుతుందట. ఎవరికి బాబా వంగ జోస్యంపై క్లారిటీ లేదు. ప్రపంచ దేశాల ప్రజలు ఆమె ఏం చెప్పిందో అర్థం కాక ఎవరికి వారు ఊహాగానాలు చేసుకుంటున్నారు, భయపడుతున్నారు. ఇదిలా ఉంటే బాబా వంగ ఓ విచిత్రమైన జోస్యం చెప్పింది. 2025లో ఓ చెయ్యి రెండుగా విడిపోతుంది, రెండు చేతులు చెరో దారిన వెళ్లిపోతాయని అంది. ఆమె అన్నదానికి అర్థమేంటో ఇప్పటికీ ఎవ్వరికీ క్లారిటీ లేదు. నాటో లేదా యూరోపియన్ యూనియన్ గ్రూపులు రెండుగా విడిపోయే అవకాశం ఉందని కొందరు అనుకుంటున్నారు. ఇక ఇదే 2025లో బాబా వంగ ఈ భూమి మీదకు ఏలియన్స్ వస్తాయని కూడా చెప్పింది. అయితే దీన్ని దైవ సందేశానికి చిహ్నంగా చాలా మంది ప్రతిష్టాత్మకంగా కూడా పరిగణిస్తున్నారు. వీరి అభిప్రాయం ప్రకారం డబుల్ ఫైర్ అనేది ఏదో ఒక దైవిక సందేశానికి చిహ్నంగా భావిస్తున్నారు. అయితే భూమి, అగ్ని అనేది యుద్ధం, పర్యావరణ నష్టం, నైతిక క్షీణత వంటి మానవ తప్పులను సూచిస్తుంది. 5079 వరకు జరిగే సంఘటనల అంచనా వేసిన బాబా వంగ అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టరోవా. ఆమె 1911లో జన్మించింది. మరణానికి ముందు 5079 సంవత్సరం వరకు ప్రపంచంలో జరగనున్న సంఘటనలు ఆమె అంచనా వేసింది. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. మరి ఆమె చెప్పినవన్నీ జరుగుతాయో లేదో వేచి చూడాలి. బాబా వంగ పేరు వినపడగానే ప్రపంచ జనాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆమె చెప్పిన జోస్యాలు తలుచుకుంటే వెన్నులో వణుకు పుడుతోంది. ఎప్పుడో 1996లో బాబా వంగ చనిపోయింది. ఆమె బతికున్నప్పుడు చెప్పినవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. జనాల్ని కలవరపెడుతున్న విషయం ఏంటంటే 2025 ఆగస్టులో డబుల్ ఫైర్ జరుగుతుందని ఆమె చెప్పింది. అయితే ఆమె చెప్పిన డబుల్ ఫైర్ వెనుక అంతరార్థం ఏంటో ఎవరికీ తెలియదు. కానీ డబుల్ ఫైర్ అంటే రెండు విధాలుగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటాయని ప్రజలు భావిస్తున్నారు. ఒకటి భూమి మీద నుంచి, రెండోది ఆకాశంలో నుంచి. భూమి మీద అంటే అడవులు తగలబడతాయి, ఆకాశంలో ఉంటే అగ్ని పర్వతం బద్దలవుతుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఆకాశంలోంచి ఓ ఉల్క భూమిపై పడుతుందట. ఎవరికి బాబా వంగ జోస్యంపై క్లారిటీ లేదు. ప్రపంచ దేశాల ప్రజలు ఆమె ఏం చెప్పిందో అర్థం కాక ఎవరికి వారు ఊహాగానాలు చేసుకుంటున్నారు, భయపడుతున్నారు. ఇదిలా ఉంటే బాబా వంగ ఓ విచిత్రమైన జోస్యం చెప్పింది. 2025లో ఓ చెయ్యి రెండుగా విడిపోతుంది, రెండు చేతులు చెరో దారిన వెళ్లిపోతాయని అంది. ఆమె అన్నదానికి అర్థమేంటో ఇప్పటికీ ఎవ్వరికీ క్లారిటీ లేదు. నాటో లేదా యూరోపియన్ యూనియన్ గ్రూపులు రెండుగా విడిపోయే అవకాశం ఉందని కొందరు అనుకుంటున్నారు. ఇక ఇదే 2025లో బాబా వంగ ఈ భూమి మీదకు ఏలియన్స్ వస్తాయని కూడా చెప్పింది. అయితే దీన్ని దైవ సందేశానికి చిహ్నంగా చాలా మంది ప్రతిష్టాత్మకంగా కూడా పరిగణిస్తున్నారు. వీరి అభిప్రాయం ప్రకారం డబుల్ ఫైర్ అనేది ఏదో ఒక దైవిక సందేశానికి చిహ్నంగా భావిస్తున్నారు. అయితే భూమి, అగ్ని అనేది యుద్ధం, పర్యావరణ నష్టం, నైతిక క్షీణత వంటి మానవ తప్పులను సూచిస్తుంది. 5079 వరకు జరిగే సంఘటనల అంచనా వేసిన బాబా వంగ అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టరోవా. ఆమె 1911లో జన్మించింది. మరణానికి ముందు 5079 సంవత్సరం వరకు ప్రపంచంలో జరగనున్న సంఘటనలు ఆమె అంచనా వేసింది. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. మరి ఆమె చెప్పినవన్నీ జరుగుతాయో లేదో వేచి చూడాలి.